ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి దంపతులకు నెల్లూరు Kanuparthipadu national highway V P R villa club house లో పద్మప్రియ ఆటో ఫైనాన్స్, మేఘన ఆటోమొబైల్స్ అధినేత వెంకటరత్నం, హైటెక్ ఫార్మా అధినేత రమణారెడ్డి సంయుక్త ఆధ్వర్యంలో ఘనంగా సన్మానం చేశారు. పలువురు ప్రముఖులు, వ్యాపారవేత్తలు కార్యక్రమానికి హాజరయ్యారు. సేవాగుణం, దానగుణం కలిగిన రాజకీయ కురుక్షేత్రంలో విజేతలుగా నిలిచిన ఆదర్శ దంపతులు వేమిరెడ్డి దంపతులని ఈ సందర్భంగా వారు కొనియాడారు.
అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ వాతావరణం అనేది చాలా బాగుంది, పీస్ఫుల్గా ఉండేదానికోసమే నేను కూడా ఓకే చెప్పాను. అందుకని అందరం కూడా ఒక కుటుంబ సభ్యుల్లాగా ఉంటూ ఇక్కడ ఏం కావాలన్నా కానీ అందరికి కూడా అందుబాటులో చేసే విధంగా కూడా కలిసి చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తూ ఉన్నటువంటి సభ్యులందరూ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
Good this thing. మీ అందరికి కూడా I think bore కొట్టకుండా ఇంకా ప్రోగ్రామ్ ఏముందో స్టార్ట్ చేస్తే బెటర్ అని కోరుకుంటున్నాను. ఒక్క నిమిషం, అందరం ఒక ఫ్యామిలీ లాగానే, మీ అందరికి కూడా చెప్పేది అదే, ఒక ఫ్యామిలీ లాగానే let us all live happy. Final ఏంటంటే.
ఈయన అలా కాకుండా యాభై ఐదు విల్లాలు ఒకేసారి కట్టిపించేస్తారు నా చేత. ఎందుకంటే ఒక్కరున్నా కూడా ఆ రోడ్స్ అవన్నీ ఇన్ఫ్రాస్ట్రక్చరు అదంతా నీట్గా ఉండాలి, మీరు ముందు కట్టేసేయండి దాని తర్వాత అని చెప్పారు. సో అదే విధంగా నేను కంప్లీట్ చేశాను. కంప్లీట్ చేసే కంప్లీట్ చేసే ముందు ఈ కరోనా వచ్చింది. సో దానివల్ల కొంచెం లేట్ అయింది. అట్టట్ట ప్రాజెక్టు ఇప్పుడు దాకా తీసుకొచ్చాము. దీనికి మార్కెటింగ్ అనేది లేదు, ఓన్లీ మోర్ పబ్లిసిటీ. మన నెల్లూరు మోర్ పబ్లిసిటీ గురించి మీకు బాగా తెలుసు. కొంతమంది బాగుందంటే, కొంతమంది బాగలేదంటే. బట్ ఎనీవే విపిఆర్ గారి బ్రాండ్తో మొత్తం విల్లాస్ అన్ని అయిపోయినాయి. బట్ ఇప్పుడు మాకు ఇంకా విల్లాస్ కావాలని వస్తున్నారు, అమ్మడానికి నేను రెడీగా లేను. బట్ ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరూ నాకు ఎప్పుడు కనిపించినా చెప్తా ఉంటారు, చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నామని. కొన్ని కొన్ని ఇళ్ళు నేను లోపలికి పోయి ఇంటీరియర్స్ చూస్తే అసలు వీళ్ళు ఇక్కడ మన నెల్లూరులో ఉన్నామా, ఇక్కడ ఉన్నామా, ఇంకెక్కడున్నా ఉన్నామా అని చెప్పి అనుకుంటాము. అంత.